హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఇవాళ రెసిపీ sambar అండి. అది కూడా అదిరిపోయే రుచితో అద్భుతంగా sambar అయితే చేసి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ పై ఒక గ్లాస్ పప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కుని పప్పును మెత్తగా ఉడికించుకుని ఈ విధంగా పప్పును మెదుపుకుని పక్కా పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కుక్కర్ గిన్నెలోకి కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకుని కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఒక విజిల్ అయితే వేయించుకోండి. అలాగే ఉడికించుకున్న పప్పుని ఇప్పుడు sambar కాసుకునే ఒక గిన్నెలోకి వేసేసుకుని అలాగే కూరగాయలను కూడా వాటర్తో పాటు వేసేసుకుని ఇందులో కొంచెం చింతపండు పులుసు అలాగే కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుని కొంచెం కారం కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మరగనివ్వండి. 5 నిమిషాలు మరిగాక ఇప్పుడు ఇందులోకి sambar పౌడర్ వేసుకుని ఒక 2 నిమిషాలు అయితే మరగనివ్వండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మరిగాక ఇక్కడ సాల్ట్ అనేది టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ sambarకి తాలింపు అనేది పెట్టుకుని తాలింపు అనేది వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని అంతేనండి, ఎంతో టేస్టీ అయిన sambar రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.